Hi friends, welcome to SUVARNAASWORLD. ఈరోజు నేను కర్నాటక స్పెషల్ బిసిబెల్ బాత్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కర్ణాటకలో ఫేమస్. ముందుగా ఒక బౌల్లో ఒక 100 గ్రాముల చింతపండు తీసుకొని నానబెట్టేసుకోండి ఒక గంట ముందుగానే. తర్వాత కుక్కర్ తీసేసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాసు కందిపప్పు, ఒకటికి ఏ కొలత అయినా సరే అండి, ఒకటి బియ్యం అయితే అర్ధం కందిపప్పు అండి. రెండు శుభ్రం చేసుకొని కుక్కర్కి పెట్టేసుకొని ఒక 3 లేదా 4 విజిల్లు వాటర్ అయితే బియ్యము రెండు కలిపి 1.5 కదండి, 4.5 నీళ్లు పోసుకోవాలి ఎక్కువ. తర్వాత ఒక కడాయి అయితే తీసేసుకొని అందులో శనగపప్పు, మినప్పప్పు, దాల్చిన చెక్క, ఒక 4 ఎండుమిర్చి ఖచ్చితంగా వేసుకోవాలండి దాల్చిన చెక్క. ఇవన్నీ లైట్గా షాలో ఫ్రై చేసేసుకొని పొడి చేసేసుకోవాలి. ఎండుమిర్చి నిదానంగా వేసుకోవచ్చు, ఎందుకంటే ముందుగానే వేస్తే అవి మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి. తర్వాత దించే ముందు కొంచెం వేసుకొని ఫ్రై చేసేసుకొని దించుకొని చల్లార్చిన తర్వాత మనం మిక్సీకేసి పొడి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పొడి బరకగా కాకుండా చాలా వీలైనంత మెత్తగా వేసుకోండి. తర్వాత కడాయిలో నెయ్యి వేసేసుకొని అందులో జీడిపప్పు వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ జీడిపప్పు ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం జీలకర్ర ఆవాలు అంటే పోపు దినుసులు వేసుకొని 2 ఎండుమిర్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంగువ కంపల్సరీ వేసుకోండి, ఇంగువ వల్ల చాలా టేస్ట్. తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అండి, ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేను ఆలు క్యారెట్ రెండు ఉన్నాయి, ఆలు క్యారెట్ రెండు వేసి ఫ్రై చేస్తున్నాను. కావాలంటే మనకు ఆ సీజన్లో బఠానీ, బీన్స్, బీట్రూట్ ఇలా ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఆనియన్ వేసుకోవద్దండి, ఆనియన్ వేస్తే టేస్ట్ ఉండదు ఈ బిసిబెల్ బాత్కి. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి మగ్గించుకోండి. వాటర్ వేయకుండా మగ్గించుకోండి. వాటర్ వేసి మగ్గించుకుంటే వెజిటేబుల్స్ చెదిగిపోయి కొంచెం టేస్ట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత మనము టొమాటోస్ అయితే వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఏవి తక్కువైనా పర్లేదండి, టొమాటో మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. Tomato main ingredient. Vegetables మనకు దొరికినవి వేసుకోవచ్చు, లేదంటే లేదండి. టమాటా కూడా బాగా మగ్గిపోయాక ఇందులో కొంచెం సాంబార్ పొడి, వేసుకొని పులుసు అనేది పిండేసేసుకోవాలి, చింతపండు పులుసు. ఒకవేళ మనకు బిసిబెల్ బాత్ పౌడర్ అవైలబుల్గా ఉందనుకోండి, కొన్ని చోట్ల దొరకదు బిసిబెల్ బాత్ పౌడరు. ఇప్పుడు చాలా మటుకు మన సూపర్ మార్కెట్లో బిసిబెల్ బాత్ పౌడర్ దొరుకుతుందండి. ఇన్ కేస్ మీకు బిసిబెల్ బాత్ పౌడర్ దొరికిందనుకోండి, స్టార్టింగ్లో దాల్చిన చెక్క కొంచెం తక్కువగా వేసుకోండి. ఇన్ కేస్ బిసిబెల్ బాత్ లేకుండా మన సాంబార్ పొడి వేసుకున్నారనుకోండి, ఒక మినిమం ఒక 2 లేదంటే 3 దాల్చిన చెక్క వేసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ పొడి కొట్టేసుకున్న పొడిలో వాటర్ అయితే బాగా ఉంటలు లేకుండా కలిపేసుకొని ఆ ఉడికే తిరువాతలో వేయాలి. వాటర్ ఎందుకు వేసుకోవాలంటే ఆ పొడి అనేది వాటర్ వేసుకోకుండా డైరెక్ట్గా వేస్తే ఉంటలు కట్టేస్తాయి అన్నమాట. సో ఉంటలు లేకుండా మనం ఆ వాటర్ వేసేసుకొని పులుసులోకి వేసుకోవాలండి. ఈ పొడి వేసుకున్న పేస్ట్ కూడా కొంతసేపు బాగా మగ్గియాల. తర్వాత మనం ఆ కుక్కర్లో రైస్ని ఒక బౌల్లో వేసేసుకొని, ఏదైనా పెద్ద గిన్నెలో వేసేసుకొని, ఆల్రెడీ ఉడికించుకుంటున్నాం కదండి, ఆ పేస్ట్, ఆ ఉడికిన వెజిటేబుల్స్ అది అంతా కలిసి రైస్లోకి వేసేసుకోవాలి. ఈ బిసిబెల్ బాత్ అనేది కొంచెం జోరుగా ఉంటేనే బాగుంటుంది, పొంగల్లాగా గట్టిగా ఉంటే బాగుండదు. దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. అడుగు అనేది అతుక్కోకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడుగు అతుక్కుపోయి మాడిపోతే టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. ఇప్పుడు మనము కొత్తిమీర మరియు జీడిపప్పు వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగా వేసుకుంటే జీడిపప్పు అనేది మెత్తగా అయిపోతుంది. ఇది మొత్తం బాగా కలిపేసుకొని కొంచెం ఉప్పు చూసేసుకొని మన బిసిబెల్ బాత్ని అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది మన కర్నాటక స్పెషల్ బిసిబెల్ బాత్ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.